AP ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పులివెందుల్లో ఓటేశారు భార్య భారత్తో కలిసి. ఆ ఓటు వేసే ముందు ఆయన అభివాదాలు చేసుకుంటూ వెళ్ళారు. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళకి అభివాదం చేశారు. తర్వాత మీడియా వాళ్ళు సహజంగా ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు ఆ కెమెరాలు వాటన్నిటిని కూడా ఫోకస్ పెట్టి వేలు చూపించమని ఒకటి రెండు సార్లు గుర్తు చేశాక తన ఓటేసిన వేలు ఆయన చూపించారు. అది అయిన తర్వాత మీరేం చెప్తారని అడిగినప్పుడు కూడా మొదటేమి ఎక్కువ చెప్పలేదు. తర్వాత మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడారు. 5 ఏళ్ల పాలన, గవర్నెన్స్, ప్రభుత్వం కాదు పాలన చూశారు. సరైన ఇప్పుడు కనుక తీర్పిస్తే ఈ మంచి పరిపాలన, ప్రభుత్వం కాదు పరిపాలన, governance, good governance. You have seen the good governance for the last 5 years. If you vote, that good governance will, if you like that, that good governance will continue, may continue అని ఆయన చాలా జాగ్రత్తగా that good governance అన్నారు. మై అని కూడా అనలేదు. ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్ దగ్గర వాళ్ళకు ఓటర్లకు విజ్ఞప్తి చేయటము, లేకపోతే పరోక్షంగా సంకేతాలు పంపటము, పార్టీలు గుర్తులు ఇలాంటివి చెప్పడం చేయకూడదు. కాబట్టి ఆయన that good governance, ఆ సుపరిపాలన కొనసాగుతుంది అనే ఒక మెసేజ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక ఇంగ్లీష్ మీడియా వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళకు కూడా ఎగ్జాక్ట్లీ I'm telling that మీరు ఒక నిర్ణయం తీసుకొని సరే ఓటేస్తే ఆ మంచి ఆ గుడ్ గవర్నెన్స్ కొనసాగుతుంది అని క్లుప్తంగా చెప్పేసి ఆయన ఇంకా వచ్చేసారు. కాబట్టి గుడ్ గవర్నెన్స్ కొనసాగాలి, కొనసాగుతుంది మీరు ఓటేస్తే అనే ఒక మెసేజ్ ఇచ్చారు. Chandrababu నాయుడు ఉండవల్లిలో ఆయన కూడా భార్య భువనేశ్వర్తో కలిసి ఓటేసిన తర్వాత ఆయన కూడా ఇదే చెప్పారు. ఆసక్తికరమైంది, సుపరిపాలన కాకపోతే కొనసాగుతుంది, గుడ్ గవర్నెన్స్ కొనసాగుతుంది అని జగన్ చెప్తే, గుడ్ గవర్నెన్స్ అనకుండా సుపరిపాలన అని తెలుగులో ఈ సుపరిపాలనగా రావడానికి ఓటు వేయాలి అని ఆయన అన్నారు. చాలా ఇంట్రెస్టింగ్. అంటే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, నాయకులు ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నారు, కొన్ని పదాలు ఎంతగా ప్రజల్లోకి ప్రవేశపెట్టబడ్డాయనడానికి మనకి ఇది ఒక ఉదాహరణగా, ఒక నిదర్శనంగా ఉంటుంది. కాబట్టి అలా ఓటేస్తే ఇది ఉంది. తర్వాత ప్రజాస్వామ్యము, అందులో ఓటు హక్కు బాధ్యత, ఇట్లాంటివన్నీ కూడా ఆయన కూడా చెప్పారు. అయితే అదనంగా కొన్ని చోట్ల ఎవరినో ఏజెంట్లను కిడ్నాప్ చేశారని ఉదయం నుంచి ఒక వార్త నడుస్తుంది. అది మాచర్లలో, ముఖ్యంగా పల్నాడు జిల్లాలో. దాని గురించి కూడా ప్రస్తావించి ఇలా చేయకూడదు, హింసాత్మక ఘటనలు అని పార్టీల పేరు తీయకుండా చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ పరోక్షంగా ఆ విధమైన మెసేజ్ ఇవ్వడానికి ఆయన ప్రయత్నించారు. ఇప్పుడు pawan kalyan కూడా లోకేష్ మంగళగిరిలో ఓటు కదా, ఇప్పుడు Chandrababu వేసింది కూడా అక్కడే. మంగళగిరిలో ఓటు వేయటం అంటే అక్కడ ఆయన పోటీ చేస్తున్న పిఠాపురంలో ఓట్లు లేకపోవడం వల్ల ఇచ్చేసారు. అలాగే Chandrababu కూడా కుప్పంలో పోటీ చేస్తున్నారు, కానీ ఓటు ఇక్కడ వేశారు, ఇక్కడ ఆయన నివాసం కాబట్టి. జగన్ విషయానికి వస్తే ఆయన పులివెందుల్లోనే పోటీ చేస్తున్నాడు, పులివెందుల్లోనే ఓటేశారు. అక్కడే కడప నియోజకవర్గ కడప లోక్సభ స్థానంలో షర్మిల పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి కడప జిల్లాలో కూడా కొన్ని చెదురుమదురు ఘటనలు, అలాగే పులివెందుల్లో చాలా అత్యధికంగా ఓటింగ్ బాగా జరిగింది అని ఇప్పటికి వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం బాగా హై పోలింగ్ జరిగింది. ఇందులో కూడా వివిధ వర్గాల వాళ్ళు పాల్గొన్నారని ఇలాంటివి వస్తున్నాయి. అంటే నియోజకవర్గాల వారీగా కానీ అలాగే నాయకుల యొక్క మెసేజెస్ ద్వారా కానీ కొన్ని సంకేతాలు పంపించే అందించే ఒక ప్రయత్నం జరుగుతున్నట్టు మనకు కనిపిస్తుంది. వివాదాస్పద రాజకీయ అంశాలు అయితే వాళ్ళు మాట్లాడలేదు. ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అలాగే BJP జాతీయ కార్యదర్శి బండి సంజయ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేసీఆర్ కూడా చింతపడకలో ఓటేశారు. సో ఇలాంటి వాళ్ళు మాట్లాడిన వాటిల్లో కూడా వాటిలో అయితే సూటిగా రాజకీయాలు బండి సంజయ్ ఉదాహరణకు ఏమి చెప్పకుండా BJP అదే అనకుండానే ధర్మాన్ని కాపాడడానికి ఏమనండి, ధర్మాన్ని ధర్మాన్ని అన్నదాన్ని మీడియా స్ట్రెస్ చేస్తుంది. ధర్మం అంటే మతం అనేటటువంటి ఇంకొక అర్థం కూడా ఉంది కాబట్టి ధర్మాన్ని మీరు రక్షిస్తే ఇట్లాంటివి ఉన్నాయి కదా. కిషన్ రెడ్డి అయితే అలాంటి శిక్షభిషలు ఏం లేకుండా మోదీ మోదీ పాలన అనే రెఫరెన్సులు కూడా ఇవ్వడంతో Congress పార్టీ కిషన్ రెడ్డి మీద ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. అలాగే మాధవీలత పాత బస్తీలో అభ్యర్థి, BJP అభ్యర్థి, ఆమె మీద కూడా. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కనుక ఆయన సూటిగానే ప్రధాని మోదీ మళ్ళీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లకు ముప్పు తెస్తారు, ఇలాంటి వ్యాఖ్యానాలు చేయటం కూడా మనము చూస్తాం. కంపారిటివ్గా అంటే సాపేక్షంగా పోల్చి చూస్తే మటుకు ఆంధ్రప్రదేశ్లో అందరూ అప్రమత్తంగా చూస్తున్నారు, అటెన్షన్ ఎక్కువగా ఉంది కాబట్టి నాయకులు ప్రతి మాట ప్రతి పదం జాగ్రత్తగా ఎంచుకోవటం మనం గమనిస్తే, తెలంగాణలో రాజకీయమైన వేడి ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ BJP Congress హోరాహోరీ తలపడుతున్నాయి కాబట్టి వీళ్ళు ఈ విధమైనటువంటి పద్ధతిలో నేరుగానే మాట్లాడుకోవటం ఉంది. ఇది ఈ విషయంలో ఇందాక తెలంగాణ ఆయన ఎస్ఈఓ, ఎన్నికల సిఇఓ వికాస్ రాజుని అడిగినప్పుడు ఇవన్నీ మా దృష్టికి వచ్చాయి, వీటి మీద మేము కేసు పెడతామన్నారు. ఆంధ్రప్రదేశ్లో చెదురుమదురు ఘటనల్లో ముఖ్యమైనది తెనాలిలో ఆ శాసనసభ్యుడు వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి అన్నాబత్తుల శివకుమార్, ఆయన ఓటేయడానికి ముందుకు వెళ్ళిపోతుంటే క్యూలో నిలబడడం లేదని ఎవరో ఒక ఓటర్ అభ్యంతరం చెప్పాడని దానికి ఆగ్రహించి ఆయన చేయి చేసుకుంటే అతను కూడా కొట్టాడని ఇది ఒక పెద్ద వార్త. అంటే ముఖ్యంగా ఎమ్మెల్యే స్థాయిలో ఆయన ఎందుకు ఇలా తొందరపడి చేయటము, ఓటు వేసేవాళ్ళను అనేది ఒకటైతే, రెండో వైపున ఎన్నికల సంఘం స్పందన, ఎన్నికల సంఘం తరఫున పోలీసు విషయాలు పరిశీలించడానికి వచ్చినటువంటి దీపక్ మిశ్రా అనే పరిశీలకుడు, మనం 400 ఇవి సీసీ కెమెరాలు ఇవన్నీ పెడితే కూడా ఈ దౌర్జన్యాలు ఎందుకు ఇలాంటి ఘటనలు, దౌర్జన్యాలు తీసేయండి, ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయని ఆగ్రహించారని చెప్తున్నారు. ఏదైనా ఆయా సమయాల్లో ఆ మనుషులు వాళ్ళ ధోరణులు, మూడ్స్ ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఘటనగా దీన్ని తీసుకుంటే దీని లోతుపాతులు ఏంటి, ఎవరు ఎవరిని ఏమన్నారు, ఏం జరిగింది చూడొచ్చు. ఏదైనా ఇట్లాంటివే అనంతపురం జిల్లాలో, పాత అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించిన చోట్ల తాడిపత్రిలో కానీ ఇంకా కొన్ని చోట్ల కానీ అలాంటి ఘటనలు జరిగినట్టుగా వస్తుంది. ఏదైనా వీటన్నిటి మీద సంపూర్ణ నివేదిక మనకు సాయంత్రానికి కానీ అందదు, కానీ ఆ సమయానికి ఓటర్లు లేదా ప్రజలు కూడా ప్రశాంతత కోరుకుంటున్నారు కాబట్టి రాజకీయంగా చాలా ఉద్రిక్తంగా ప్రచారాలు ఇవన్నీ కూడా జరిగినప్పటికీ ఎన్నికలైతే కొంతవరకు శాంతియుతంగానే ముగిసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో అసలు ఓటర్లు గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఓటర్లు పాల్గొన్నారు. వాళ్ళల్లో కూడా మహిళలు, వయోధికులు, ఎల్డర్లీ పీపుల్, సీనియర్ సిటిజన్స్ ఎక్కువగా ఉన్నారని నివేదికలు కానీ ఆ దృశ్యాలు కానీ మనకు కనిపిస్తున్నాయి. సో వీటి ఆధారంగా కొన్ని నిర్ధారణలు, కొన్ని లెక్కలు, లేకపోతే కొన్ని పరిశీలనలు కొన్ని చేస్తున్నారు. హడావిడి పడాల్సిన అవసరమేం లేదు. ఈ పోలింగ్ సమయానికి రేపు ఫలితాలు వెలువడే రోజుకు మధ్యలో చాలా సమయం ఉంది కాబట్టి ఎవరి పరిశీలన వాళ్ళు చేసుకోవచ్చు. ఓటర్లు అయితే స్పష్టమైన తీర్పే ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. అందుకనే మొదటి రెండవ ఎన్నికలు 2014లో విభజిత రాష్ట్రంలో మొదటి ఎన్నిక జరిగినప్పుడు ఒక విధమైన ఉద్వేగం, ఒక విధమైన అనిశ్చితి ఉంది. 2019 నాటికి ఆ జరిగిన పరిపాలన మీద అభిప్రాయం, అలాగే ఇతర అంశాలు తోడై మరింత ఒక నిర్ణయాత్మకమైన డెసిసివ్ వేర్డిక్ట్, తీర్పు ఇవ్వడానికి అవి దారితీసాయి. ఇప్పుడు 10 ఏళ్ల పాటు స్థిరంగా కొనసాగిన లేదా 10 ఏళ్ల విభజిత రాష్ట్ర అనుభవం తర్వాత కొంత స్థిమితంగా ప్రజలు ఇప్పుడు ఇచ్చే తీర్పు ఇవ్వగలిగిన అవకాశం ఉంది. అలాగే ఓటర్లు రకరకాల శక్తులు కూడా రెండు శిబిరాలుగా ఏర్పడ్డారు. కాబట్టి ఈసారి వచ్చేటటువంటి తీర్పు విలక్షణంగా ఉంటుందని చెప్పి మటుకు తప్పకుండా భావించవచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పే అంతిమము, ప్రాణప్రదం. కాబట్టి దానికోసం మనమంతా ఎదురు చూడొచ్చు.